అందరికీ నమస్కారం. సింహాచలంలో జరిగిన దుర్ఘటన మరువక ముందే ఈరోజు శ్రీకాకుళంలో మరొక దారుణ సంఘటన జరిగిందండి. ఏకాదశి పర్వదినాన భక్తుల రద్దీ పెరగడంతో మనకు తెలిసిన సమయానికి తొమ్మిది మంది చనిపోయారనేది వార్త వస్తుంది. ఆ సంఖ్య పెరిగే అవకాశం ఉందని చెప్పేసి టీవీ ఛానల్ వాళ్ళు చెప్తున్నారు. ఒక్కసారి ఏం జరిగిందో వినండి.
సో ఏకాదశి కావడంతో కాశీబుగ్గ వెంకటేశ్వర స్వామి ఆలయానికి భారీగా తరలొచ్చారు భక్తులు. అయితే భక్తులు పెద్ద సంఖ్యలో వస్తారని ఆలయాధికారులు అంచనా వేయకపోవడం, సరిగ్గా బారికేడ్స్ ఏర్పాటు చేయకపోవడంతోనే ఈ ఘటన చోటు చేసుకున్నట్లుగా తెలుస్తోంది. వెంకటేశ్వర స్వామి ఆలయంలో తొక్కిసలాట జరిగింది. తొమ్మిది మంది ప్రాణాలు కోల్పోయారు, పలువురికి గాయాలైనట్లు తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే ప్రమాదం ఉన్నట్టుగా కూడా తెలుస్తోంది. ఇందులో మనం చూడొచ్చు ఎన్టీవీ స్క్రీన్ మీద ఎక్స్క్లూజివ్ విజువల్స్. గాయపడ్డ వారిలో, మృతి చెందిన వారిలో మహిళలు కూడా ఉన్నారు. కార్తీక మాసం కాబట్టి ఉదయాన్నే లేచి ఆలయాలకి చాలా భక్తి శ్రద్ధలతో వెళ్తూ ఉంటారు. అయితే అనుకోని ఘటనలో వారు మృతి చెందినట్లుగా తెలుస్తోంది. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. గాయపడ్డ వారిని సమీప హాస్పిటల్ కి తీసుకెళ్లి చికిత్స అందిస్తున్నట్లు తెలుస్తోంది.
కాశీబుగ్గలోని వెంకటేశ్వర స్వామి ఆలయంలో ఈ దుర్ఘటన జరిగింది అండి. చాలా చాలా బాధాకరం. న్యాచురల్ కెలామిటీస్ అంటారండి, అంటే అనుకోకుండా జరిగిన సంఘటనలు. ఇవి కుటుంబాలకు తీరని బాధను కలిగిస్తాయి. చనిపోయిన వారి కుటుంబ సభ్యులకి మన ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ప్రభుత్వాలు ఆదుకోవాలని చెప్పేసి వారిని కోరుతున్నాము. మనము ఇటువంటివి జరగకుండా ఏం చేయాలని ఆలోచిస్తే బాగుంటుంది ఎవరికైనా కానివ్వండి. ఏదైనా ఒక విషయం వచ్చినప్పుడు దాన్ని ఒక ప్రకృతి విపత్తులాగానో అది ఒక న్యాచురల్ కెలామిటీ లాగానో చూస్తే బాగుంటుందండి. ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ. నిన్నటికి నిన్న మోంతా తుఫాను మోకరెళ్ళింది, మోంతా తుఫాన్ను జయించాడు, కూర్చోబెట్టాడు, వంగోబెట్టాడు, నిల్చోబెట్టాడు అని చెప్పేసి విపరీతంగా విపరీతంగా డబ్బాలు కొట్టారండి, విపరీతంగా. ఇప్పుడు ఏదైనా కానివ్వండి, ఒక విపత్తు దాని స్కేల్ ఎంత అన్నది మనం నిర్ణయించలేము. ఒక తుఫాన్ తీవ్రత చాలా ఎక్కువ ఉంటుంది, ఒక తుఫాన్ తీవ్రత చాలా తక్కువ ఉండొచ్చు. మనం అనుకునే దానికంటే కొన్నిసార్లు ఆ తుఫాను తీవ్ర రూపం దాల్చొచ్చు. ఒక్కోసారి మనము ఎంతో భయపడితే అది అంతగా ప్రభావం చూపించకపోవచ్చు. కానీ దాన్ని కూడా నాదే గొప్ప, నేనే గొప్ప అని ప్రకృతిని నేను కంట్రోల్ చేస్తానని ఎవరైనా మాట్లాడితే ఇటువంటి విపత్తులే మనం చూస్తామండి. ఖచ్చితంగా ఏదైనా కానీ ఒక విషయాన్ని నా గొప్ప అని ఎవరైనా చెప్పుకుంటే ప్రకృతి అన్నది కన్నెర్ర చేస్తుంది. అమెరికాలో కూడా ఇటువంటి రియల్ గవర్నెన్స్ చూడలేదు, నేను రియల్ గవర్నెన్స్ ద్వారా మోంతాను ఆపాను. ఇప్పుడు నువ్వు ఒక్కడవే తెలివైనవాడివా? ప్రపంచంలో ఇంకా ఎవరికి తెలివితేటలు లేవా? కరోనాలో కోట్ల మంది ప్రాణాలు కోల్పోయారండి ప్రపంచం మొత్తం మీద. మరి ఏ దేశం కూడా అప్రమత్తంగా లేనట్లా? ఇప్పుడు కరోనా వల్ల ఇంతమంది చనిపోవాలి అని ఏమన్నా మనం రాసామా, లిస్ట్ రాసి పెట్టామా? అదంతా ప్రకృతి సృష్టి. It's it's all. ఇంకా ఎందుకు జరుగుతుంది ఏందన్న దానికి ఎవరు కూడా సమాధానం చెప్పలేరు.
ఎన్నోసార్లు తుఫాన్లు వచ్చాయి, ఎన్నోసార్లు ఫైర్ యాక్సిడెంట్లు అయ్యాయి, ఈవెన్ యూఎస్లో కానీ ఎక్కడైనా కానీ. ఎవరైనా ఏ ప్రభుత్వం అయినా కంట్రోల్ చేయాలనే చూస్తుందండి. అమెరికా కూడా చేయలేదు, నేను కంట్రోల్ చేశాను, జాతీయ విపత్తుల్ని నేను అరచేత్తో ఆపాను, మేకులు కొట్టి సముద్రాన్ని ఆపాను. ఈ డబ్బా అంతా కొట్టుకుంటారు కదా, మరి ఇప్పుడు ఇది ఎందుకు జరిగింది? ఎందుకు జరిగింది ఈ తొక్కిసలాట? మినిమం మనం జాగ్రత్తలు తీసుకుని ఉంటే ఇలా జరగదు కదండి. ఇప్పుడు అధికారుల మీద తోసేస్తారు, అధికారుల నిర్లక్ష్యం, అధికారులు సరిగా చేయలేదు అని. మరి నీ రియల్ టైం గవర్నెన్స్ ఎక్కడికి వెళ్ళింది? నీ రియల్ టైం గవర్నెన్స్ ఎక్కడికి వెళ్ళింది? ఇట్లా జనం వస్తారు ఈరోజు ఏకాదశి అని తెలిసి నువ్వు ఎందుకు కంట్రోల్ చేయలేకపోయావు? ఎందుకు కంట్రోల్ చేయలేకపోయావు? రాజమండ్రి పుష్కరాల్లో ముప్పై మంది చనిపోయారు, అది నీ రియల్ టైం గవర్నెన్స్ దుస్థితి. తిరుపతిలో ఆరు మంది చనిపోయారు, అది నీ రియల్ టైం గవర్నెన్స్ దుస్థితి. సింహాచలంలో ఎనిమిది మంది గోడ కూలి ఆలయ ప్రాంగణంలో ప్రాణాలు వదిలారు, అది నీ రియల్ టైం దుస్థితి. ఈరోజు శ్రీకాకుళంలో తొమ్మిది మంది, ఆ సంఖ్య పెరగచ్చు, తొమ్మిది మంది చనిపోయారు, అది నీ రియల్ టైం గవర్నెన్స్ దుస్థితి. ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? నేను గుళ్ళ దగ్గర జరిగిన వాటి గురించి మాత్రమే చెప్తున్నానండి. వ్యవస్థల్లో లోపాలున్నాయి, వ్యవస్థల్ని సరిచేసుకోవాలన్న ధ్యాస లేకోకుండా ఏదైనా మంచి జరిగితే ఆ గొప్పతనం నాది, ఏదైనా చెడు జరిగితే అది అధికారులది, లేకపోతే ఇంకొకరిది అన్నట్లు చంద్రబాబు నాయుడు ప్రవర్తిస్తుంటే వ్యవస్థలు ఎప్పుడు బాగుపడతాయండి? జగన్మోహన్ రెడ్డి గారు తన హయాంలో చేసింది ఇదే, గొప్పలు పోవడమో డబ్బాలు కొట్టుకోవడమో ఇది కాదు. వ్యవస్థల్ని బాగా పనిచేసేలాగా చేయడము, గవర్నమెంట్ అంటే గౌరవం పెరిగేలాగా చేయడం, గవర్నమెంట్ స్కూల్స్కి పూర్వ వైభవం తీసుకురావడం. ఎందుకంటే పూర్వ వైభవం అని ఎందుకంటే ఒక ముప్పై ఏళ్ల క్రితం చూస్తే ప్రైవేట్ స్కూల్స్ ఉండేటివి కాదు. అప్పట్లో డాక్టర్లు, ఇంజనీర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు, లేకపోతే సైంటిస్టులు ఎంతోమంది అందరూ గవర్నమెంట్ స్కూల్లో చదివి పెద్దవాళ్ళు అయిన వాళ్ళే. అపోలో హాస్పిటల్స్ ఓనర్ ఎక్కడ చదివాడో ఒకసారి కనుక్కోమనండి. ఇప్పుడు గురువారెడ్డి గారు సన్షైన్ హాస్పిటల్స్ ఎక్కడ చదివారో ఒకసారి కనుక్కోమనండి. ఎవ్వరు కూడా ప్రైవేట్ స్కూల్స్లో చదవలేదు, వాళ్ళంతా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివి ఫ్రీ సీట్లు తెచ్చుకొని గవర్నమెంట్ మెడికల్ కాలేజీలో చదివి అంత గొప్ప వాళ్ళు అయ్యారు. అందుకే గవర్నమెంట్ స్కూల్స్కి పూర్వ వైభవం తీసుకురావాలని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచించారు. విలేజ్ సెక్రటేరియట్లు తీసుకొచ్చారు, రైతు భరోసా కేంద్రాలు తీసుకొచ్చారు, విలేజ్ హెల్త్ క్లినిక్లు తీసుకొచ్చారు, వాలంటీర్లను తీసుకొచ్చారు. ఈ వ్యవస్థలన్నింటినీ పకడ్బందీగా మనం రన్ చేస్తే ఇటువంటివి జరగకుండా మనం అరికట్టవచ్చు అన్నది జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచన. వాటన్నిటిని నిర్వీర్యం చేసి ఏదో ఒక రోజు ఫోటోలు తీసుకొని పచ్చ మీడియాలో డబ్బాలు కొట్టించుకొని రియల్ టైం గవర్నెన్స్ అన్నారు. ఇప్పుడు మరి సమాధానం చెప్పాలా? గవర్నమెంట్ బాధ్యత తీసుకుంటుందా? చంద్రబాబు నాయుడు ప్రజలకు క్షమాపణ చెప్తాడా? ఇటువంటివి జరగకుండా నేను చూడాల్సింది, నా గవర్నెన్స్ సరిగా లేదని బయటకు చెప్తారా? అట్లా అస్సలు చెప్పరు. అధికారుల మీద దోసేస్తారు, ఇంకొకరి మీద దోసేస్తారు, ఇంకొకరి మీద దోసేస్తారు. అది రియల్ టైం గవర్నెన్స్ అండి. ఒకసారి మీరే ఆలోచన చేయండి. చనిపోయిన వారికి ఇంకా ఆ ప్రాణాలు తిరిగి రావు. వాళ్ళు దురదృష్టవంతులు అంతే. ఏర్పాట్లు సరిగా ఉంటే ఈ తొక్కిసలాట జరిగేది కాదు, ఆ ప్రాణాలు వాళ్ళు కోల్పోయేవాళ్ళు కాదు. వారి కుటుంబ సభ్యులకు మనందరి తరఫున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ, చంద్రబాబు నాయుడు ప్రతి ఒక్కటి గొప్పలు చెప్పుకోవడానికి, డబ్బాలు కొట్టుకోవడానికి కాదు. ప్రకృతి అన్నది చాలా కఠినంగా కూడా ఉంటుంది, చాలా గొప్పది. మనం ఏదో ప్రకృతిని కంట్రోల్ చేస్తున్నాము అని చెప్పేసి విర్రవీగితే మరుసటి రోజే ఇటువంటి అనర్థాలు జరుగుతాయి. ఒకసారి ఆలోచించుకోండి. ప్రభుత్వానికి చెప్తున్న డబ్బాలు గఫాల కోసం ప్రకృతి అది మన చేతిలో ఉండదు. ప్రకృతిని వాడుకోకండి. ప్రకృతి కన్నెర చేస్తే గతంలో మనం చూసాం, ఇంకా ఎవరి వల్ల కాదు. కాబట్టి మీ డబ్బాలకు, మీ గఫాలకు అనవసరపు విషయాల్ని కెలుక్కొని అనర్థాలకు కారకులు కాకండి.